ఎట్టకేలకు కేరళను వీడింది బ్రిటన్ యుద్ధ విమానం. టేకాఫ్ అయింది British fighter jet F thirty five. ముప్పై ఎనిమిది రోజుల తర్వాత టేకాఫ్ అయింది F thirty five fighter jet. మరమ్మతులు పూర్తి కావడంతో టేకాఫ్ అయినట్టుగా తెలుస్తుంది. F thirty five fighter jet సాంకేతిక సమస్యతో Thiruvananthapuram Airport లో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. సాంకేతిక సమస్యలతో కేరళలోని తిరువనంతపురంలో ల్యాండ్ అయిన బ్రిటన్ యుద్ధ విమానం ఎట్టకేలకు కేరళను వీడింది. దాదాపుగా ముప్పై ఎనిమిది రోజుల తర్వాత F thirty five fighter jet గాల్లోకి ఎగిరింది. నిన్న ఇరవై నాలుగు మంది బ్రిటిష్ నిపుణులు ఫైటర్ జెట్ కు మరమ్మతులు చేశారు. దీంతో ఇవాళ గాల్లోకి ఎగిరింది. హిందూ మహాసముద్రంలో విన్యాసాలు చేస్తూ ఉండగా ఎఫ్ థర్టీ ఫైవ్ లో సమస్యలు తలెత్తడంతో జూన్ పద్నాలుగున Thiruvananthapuram Airport లో అత్యవసరంగా ల్యాండ్ అయింది British fighter jet F thirty five. దాదాపు ముప్పై తొమ్మిది రోజుల పాటు ఇంజనీరింగ్ నిపుణులు రిపేర్ చేయడంతో ఇవాళ తిరువనంతపురాన్ని వీడింది. ఎట్టకేలకు British fighter jet F thirty five Thiruvananthapuram కేరళను వీడింది. ఇరవై నాలుగు మంది బ్రిటిష్ నిపుణులతో ఫైటర్ జెట్ కు మరమ్మతులు చేయించారు. జూన్ పద్నాలుగున అత్యవసరంగా ల్యాండ్ అయింది. ముప్పై తొమ్మిది రోజులు కూడా దీనిపై మరమ్మతులు చేశారు. హిందూ మహాసముద్రంలో విన్యాల విన్యాసాలు చేస్తూ ఉండగా F thirty five fighter jet లో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. కేరళలోని Thiruvananthapuram Airport లో ల్యాండ్ అయింది. ఎట్టకేలకు కేరళను వీడింది బ్రిటన్ యుద్ధ విమానం. మనం చూడొచ్చు, కేరళను వీడింది British fighter jet F thirty five. దానికి సంబంధించి ఎట్టకేలకు ముప్పై ఎనిమిది రోజుల తర్వాత టేకాఫ్ అయింది.
ఇటుక British fighter jet F thirty five ఎట్టకేలకు కేరళను వీడింది. ఇరవై నాలుగు మంది బ్రిటిష్ నిపుణులతో దీనికి మరమ్మతులు చేశారు. మనం చూడొచ్చు, నిన్న దానికి మరమ్మతులు చేశారు. ముప్పై ఎనిమిది మంది బ్రిటిష్ నిపుణులు కూడా రావడం జరిగింది. హిందూ మహాసముద్రంలో విన్యాసాలు చేస్తూ ఉండగా ఈ fighter F thirty five fighter jet లో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు కేరళలోని Thiruvananthapuram Airport లో. నిన్న విజువల్స్ చూడొచ్చు. అలాగే ఈ రోజు కేరళను వీడుతున్నటువంటి బ్రిటిష్ ఫైటర్ జెట్ విజువల్స్ కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. టేకాఫ్ అయింది ఎట్టకేలకు బ్రిటిష్ కి చెందినటువంటి fighter jet F thirty five కూడాను ముప్పై ఎనిమిది రోజుల పాటు ఇది కేరళ తిరువనంతపురంలో ఉండడం జరిగింది. టోటల్ గా కూడా సాంకేతిక సమస్య తలెత్తడంతో దీన్ని తిరువనంతపురంలో ఎమర్జెన్సీగా ల్యాండింగ్ చేశారు సాంకేతిక సమస్యతో. సో నిన్న విజువల్స్ చూడొచ్చు. అలాగే ఈ రోజు కేరళను వీడుతున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు.